ఖమ్మం జిల్లా తల్లాడ మండలంలో ప్రాథమిక పరపతి సంఘం, వ్యవసాయ పరపతి సంఘంలో రైతుల రూపే కార్డుల డబ్బులు యాభై లక్షల రూపాయలు కాజేసిన దొంగల నలుగురు మీద మేము కేసు వేసాం. అందులో ఉద్యోగస్తులు, ప్రైవేటు వ్యక్తులు కలిసి యాభై లక్షల రూపాయలు కాజేశారు. దాన్ని వెలికి తీసి మేము లోకాయుక్తుల కేసు వేసాం, నాలుగు వందల ఎనభై ఒకటి బై రెండు వేల ఇరవై. ఆ కేసు వేసిన వాళ్ళల్లో ఎస్వి రాఘవులు, KOINNI VENKANNA, భూక్యా అంజీ, నారపోగు ప్రసాద్, తర్వాత కటిక నరసింహారావు. మేము ఐదుగురము దాన్ని వెలికి తీసి లోకాయుక్తల కేసు వేస్తే లోకాయుక్త స్వయంగా తల్లాడొచ్చి విచారణ చేసి డీసీఓ ఖమ్మం విజయలక్ష్మి గారు కూడా స్వయంగా దాన్ని ఎంక్వైరీ చేసి ఆ రైతుల డబ్బులు యాభై లక్షల రూపాయలు రైతులకి ఊరూరు చాటింపు చేసి ఇచ్చారు. కానీ ఈ రోజు వరకు ఆ దొంగల్ని అరెస్ట్ చేయలేదు. అప్పుడున్న ఎస్ఐ గారు త్వరలోనే అరెస్ట్ చేస్తామన్నారు, చేయలేదు. వెంటనే అరెస్ట్ చేయాలని కోరుతున్నాం. అదే సందర్భంగా పక్కనే ఉన్న సొసైటీలో కూడా గంగదేవిపాడు సొసైటీకి సంబంధించి అక్కడ కూడా చైర్మన్గా ఎన్నికై డిసిసిబి డైరెక్టర్గా, తర్వాత డిసిఎంఎస్ చైర్మన్గా ఎన్నికైన రాయల శేషగిరి వాళ్ళ కోడళ్ళ పేరుతో భూములు లేకపోయినా కూడా భూములు ఉన్నట్టు సృష్టించి లక్షల రూపాయలు అప్పు తీసుకొని తీసుకున్న నకిలీ పత్రాల మీద కూడా మేము ఫిర్యాదు చేస్తే ఆయన పదవి ఊడిపోయింది. కాబట్టి ఇప్పటికైనా తల్లాడ పిఎస్సిఎస్లో యాభై లక్షల రూపాయలు కాజేసిన వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. నా పేరు KOINNI VENKANNA. నా phone number eight nine eight five eight four seven six three four. నమస్తే.